Gujarat రాష్ట్రంలోని bhavnagar జిల్లాలో ఒక అద్భుతం ఉంది. నిష్కళంక్ మహదేవ్ టెంపుల్ ఇక్కడ అత్యంత ప్రసిద్ధి చెందిన శివాలయము. సాధారణంగా శివాలయం అంటే ఏ కొండపైనో లేకపోతే అడవుల మధ్యలోనే ఉందనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. గుజరాత్లోని bhavnagarలో ఉన్న ఈ శివాలయం అయితే సముద్రం మధ్యలో మునిగిపోయి ఉంటుంది. అయితే మునిగిపోయిన శివాలయాన్ని ఎలా దర్శిస్తారనే అనుమానం మీకు కలగవచ్చు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నట్లుగా ఈ శివాలయం బీచ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా ఇది నీళ్ళల్లో మునిగి ఉంటుంది. అయితే పౌర్ణమి అమావాస్యకు అనుగుణంగా ఇది బయటకు రావటం, లోపలికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయం బయటికి వచ్చినప్పుడు ప్రజలు దీన్ని సందర్శించుకోవడానికి అక్కడికి వెళ్తారు. సముద్రం మధ్యలో నుంచి ఎలా వెళ్తారనే అనుమానం కూడా మీకు కలగవచ్చు. అయితే ఈ సముద్రం మొత్తం కూడా ప్రస్తుతం మనం చూస్తున్న శివాలయానికంటే కూడా నీళ్లు వెనక్కి వెళ్తాయి. ప్రజలు మామూలు నేల మీద నడిచినట్లే నడిచి అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఉన్న చిన్న శివలింగాన్ని దర్శించుకొని వస్తారు. ఇది రోజుని బట్టి మారుతూ ఉంటుంది. పౌర్ణమి అమావాస్య 15 రోజుల కాలానికి అనుగుణంగా ఒకరోజు ఉదయం 10 గంటలకు ఈ శివాలయానికి దారి తెరుచుకుంటే మరుసటి రోజు 11 గంటలకు తెరుచుకుంటుంది, తర్వాత రోజు 12 గంటలకు తెరుచుకుంటుంది. ఒకసారి తెరుచుకున్న తర్వాత మళ్ళీ అలల ఉధృతి పెరిగితే 8 నుంచి 12 గంటల లోపు తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇలా రోజులో ఏదో ఒకసారి 3 నుంచి 6 గంటల మధ్య ఈ శివాలయం అయితే ప్రజలకు దర్శనానికి ఉపయోగపడుతుంది. మిగిలిన సమయంలో ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగా అయితే నీళ్ళల్లో మునిగిపోయి ఉంటుంది. ఈ శివుణ్ణి సందర్శించుకునేందుకు గుజరాత్ చుట్టుపక్కల రాష్ట్రాలతో పాటుగా గుజరాత్ను చూడటానికి వచ్చే పర్యాటకులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే మనం అక్కడ దాకా వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఒడ్డు నుంచే చూస్తున్నాము. ఇక్కడి నుంచి అయితే ఒక జెండాను అలాగే ఒక లైట్ హౌస్ లాంటి నిర్మాణాన్ని ఆ విజువల్స్లో చూడవచ్చు. ఈ జెండా ఉన్న ప్రాంతంలోనే శివలింగం ఉంది. లైట్ హౌస్ని గుర్తుగా దానికోసం పెట్టారు. మొత్తానికైతే ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున వస్తారు. ఇది దేశంలోనే ఒక విచిత్రమైన శివాలయము, ఒక ప్రసిద్ధి చెందిన శివాలయంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూపించిన విధంగా అయితే ఈ శివాలయం అత్యంత అరుదైన శివాలయంగా చెప్పుకోవచ్చు. అయితే ఆలయానికి సంబంధించి ఎటువంటి నిర్మాణాలు ఉండవు. ఒక పెద్ద బండరాయి మీద చిన్న శివలింగం ఉంటుందని మాత్రం చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడికి వెళ్ళటానికి మనకు అవకాశం లేదు కాబట్టి ఇక్కడి నుంచే దాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.